గుంటూరు కలెక్టరేట్ కార్యాలయంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ జలవనరుల శాఖ స్కిల్ డెవలప్మెంట్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. గుంటూరు ఛానల్తో పాటు గుంటూరు నల్లా నల్లమడ ఛానల్ ఆధునీకరణ పనులు చేపట్టాలని నిర్ణయించామని తెలిపారు. ఇక ఈ మూడు ప్రాజెక్టులకు దాదాపు 900 కోట్ల రూపాయలు ఖర్చయ్యే అవకాశం ఉందన్నారు. యువతకు జిల్లా మండల స్థాయిలో స్కిల్ డెవలప్మెంట్ పై అవగాహన కార్యక్రమాలు చేపట్టనున్నట్లుగా పెమ్మసాని చెప్పారు.
పార్లమెంటులో ప్రజలందరికీ మేలు జరిగేవి. ఒకటి ఇరిగేషన్ కి సంబంధించిన, ఇందులో మెయిన్ గుంటూరు ఛానల్ ఒకటి, గుంటూరు నల్లా డ్రైన్ ఒకటి, ఇంకోటి నల్లమడ డ్రైన్ ఒకటి. ఈ మూడు డిస్కస్ చేసి, ఎందుకంటే ఎప్పటి నుంచో లాస్ట్ టైమే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్రూవ్ అయిన ప్రాజెక్ట్స్ వేరియస్ రీజన్స్ వల్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటన్నిటిని క్యాన్సిల్ చేయడం జరిగింది. గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ ఒకటి, అప్గ్రేడేషన్ ఒకటి, తర్వాత ఎక్స్టెన్షన్. ఎక్స్టెన్షన్ ఇప్పుడున్నది ఆల్మోస్ట్ 28 విలేజెస్ కి వెళ్తా ఉంది. ఎక్స్టెన్షన్ చేస్తే ఇంకొక 49 విలేజెస్, అంటే టోటల్ 75 విలేజెస్ వస్తాయి, 77 విలేజెస్ వస్తాయి. 5 కాన్స్టిట్యున్సీస్ ని కవర్ అవుతుంది ఇది. దీనికి దాదాపుగా 800 నుంచి 900 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అట్లీస్ట్ బాబు గారిని మేము ఒక 100 కోట్లన్నా బడ్జెట్ లో పెట్టమని అడుగుదామని అనుకుంటా ఉన్నాం మేమందరం. ఎందుకంటే ఇంతమందిని ప్రభావితం చేస్తుంది కాబట్టి. ఇది ప్రాపర్ గా వర్క్ అవ్వాలి అంటే గుంటూరు డ్రైను, నల్ల, అదేవిధంగా ఆ నల్లమడ డ్రైను, అవి కూడా వర్కౌట్ అవ్వాలి. సో వాటికి కూడా ఒక్కొక్క దానికి 20, ఇంకో దానికి 25, 30 క్రోర్స్, టోటల్ 150 క్రోర్స్ అన్న బడ్జెట్లో పెట్టగలిగితే బాబు గారు ఈ మూడు ఇష్యూస్ లాంగ్ టర్మ్ గా సాల్వ్ అవుతాయి, అట్లీస్ట్ వర్క్ స్టార్ట్ అవుతుంది. గుంటూరు.